అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో పాయాసం అండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా పాయాసం అని. అయితే ఎప్పుడు చేసినట్టుగా కాకుండా పాయాసం మనం కొంచెం డిఫరెంట్గా దాని రుచిని పెంచుతూ చిట్టి ముత్యాల బియ్యంతో పాయాసం చేస్తామండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకా మనం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిట్టి ముత్యాల రైస్తో పాయాసం చేయడానికి కావలసిన పదార్థాలు. ఇది చిట్టి ముత్యాల బియ్యం అని ఇలా ఉంటాయండి, చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి త్వరగానే ఉడుకుతాయి. దీంతో మనము బిర్యానీ చేసుకోవచ్చు, పాయాసం చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. నార్మల్ రైస్ లాగే ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. అయితే ఇది పాయాసం చేయడానికి నేను కొంచెం సగ్గుబియ్యం కడిగి నానబెట్టానండి. ఒక అరగంట ముందు నానబెడితే అవి మెత్తగా సాఫ్ట్గా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. దీంట్లోకి ఒక కప్పు బెల్లము, అలాగే నేను సేమియాలు కూడా వేయాలనుకుంటున్నాను. చిన్న కప్పుడు, ఈ కప్పు కంటే ఈ కప్పు చాలా చిన్నదనమాట. నేను కొద్దిగా వేయించాను సేమియాలు. ఇలా వేయిస్తేనే పాయాసంలోకైనా ఉప్మాలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. అయితే దీంట్లోకి మనకి డ్రై ఫ్రూట్స్ కూడా కావాలి. నేను జీడిపప్పు కిస్మిస్ తీసుకున్నాను. ఇదైతే ఇలాచి దంచి పెట్టుకున్నాను అనమాట. ఇలా దంచి వేస్తేనే దాని ఫ్లేవర్ అందులోకి బాగా దిగి టేస్ట్ బాగుంటుంది. అయితే ఇదిగో చిట్టు ముత్యాల రైస్ నేను కడిగి నానబెట్టానండి. ఒక అరగంట క్రితమే నేను ఈ సగ్గు బియ్యము కడిగి నానబెట్టాను, ఈ బియ్యము చిట్టి ముత్యాల బియ్యం కూడా కడిగి నానబెట్టాను. అయితే ఈ వాటర్ తీసేసి మనం పాలతోనే దీన్ని పాయాసం ఉడకబెట్టుకుంటామండి. బియ్యం ఉడకబెడతాము, మొత్తం పాలతోనే తయారు చేస్తామన్నమాట. నేనైతే లీటర్ పాలు రెడీగా పెట్టుకున్నాను. ఎన్ని పాలు పడితే అన్ని మొత్తం పాలతోనే వండుతాను. ఇది ఈ వాటర్ తీసేసి ఇప్పుడు పాలు వేసి మనం పొయ్యి మీద పెడదాం. నేను స్టవ్ ఆన్ చేశానండి. ఇదిగో స్టవ్ ఆన్ చేసి కడిగి పెట్టిన బియ్యము వాటర్ తీసేసి వేసాను. దీంట్లో మనము పాలు వేసుకుందాం. ముందు నీళ్ళతో ఉడికాక తర్వాత పాలు వేస్తే అంత కమ్మగా ఉండదండి, టేస్ట్ బాగోదు. పాలు వేసాక ఒకసారి ఇలా కలపాలి. ఇప్పుడు బాగా బియ్యం ఉడకనిద్దామండి. అన్నం అంతా ఉడికిన తర్వాత అప్పుడు సగ్గు బియ్యము, సేమియాలు, బెల్లము, డ్రై ఫ్రూట్స్ ఒక్కొక్కటిగా వేద్దాము. ఇప్పుడైతే ఇది బాగా ఉడకాలన్నమాట. అయితే పాలు కదండి పొంగిపోతాయి, చూసుకుంటూ ఉడకబెట్టాలి. మన రైసు చక్కగా ఉడికిపోయిందండి. చూడండి ఇలా మెత్తగా ఉడికింది కదా. ఈ టైంలో మనము నానబెట్టి ఉంచుకున్నాం కదా ఈ సగ్గు బియ్యము, వాటర్ తీసేసి వేయాలి. ఎందుకంటే మనం మొత్తం పాలతోనే వండుతున్నాం, ఇది టేస్ట్ బాగుండడం కోసం. అలాగే సేమియాలు కూడా వేసేద్దాం. సేమియాలు ఇవి చాలా సన్నగా ఉన్నాయి, సో గమ్మునే ఉడికిపోతాయి. ఇదంతా ఒకసారి కలిపేసి ఇవి కూడా ఉడకనిద్దాం అనమాట. సేమియాలు అలాగే సగ్గు బియ్యము వేసాం కాబట్టి ఇవి ఉడకడానికి ఇంకొంచెం పాలు పడతాయి. పాలు వేస్తున్నాను.
ఈ సేమియాలు సగ్గుబియ్యము కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనము ఈ బెల్లం పొడి వేసేద్దాము. ఆ తర్వాత యాలకి పొడి కూడా వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేద్దాం. ఇప్పుడైతే ఇవి ఉడకనిద్దామండి, సగ్గుబియ్యము సేమియాలు. ఇప్పుడు సగ్గుబియ్యము సేమియాలు వేసిన తర్వాత ఈ విధంగా ఉడికి తయారైందండి మన పాయాసం. అయితే ఇప్పుడు మనము ఈ ఇలాచీ దంచి ఉంచుకున్నాం కదా, ఇది వేసేద్దాం. అలాగే ఇప్పుడు ఈ బెల్లం పొడి కూడా వేసేద్దాం. ఇది పొడే కదా, త్వరగా కలిసిపోతుంది. ఇలా గరిటెతో ఇదంతా బాగా కలిపేసి ఇది మనము పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి నేతిలోను. నేను ఈ చిన్న గ్లాసుడు రైస్ తీసుకున్నాను చూడండి. ఈ గ్లాసుడు రైస్ తీసుకుంటే నాకు 1.5 లీటర్ల పాలు పట్టాయి అన్నమాట. మొత్తం పాలతో వండడానికి నాకు 1.5 లీటర్ల పాలు పట్టాయి. ఇగో చక్కగా వచ్చింది మన పాయాసం. దీన్ని మనం పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం నేతిలో. ఇది ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత అడుగంటేస్తుందండి. అడుగంటకుండా మనం మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మీరు కావాలంటే వట్టిగానే చేసుకోవచ్చు, అంటే సేమియాలు సగ్గుబియ్యము లేకపోయినా, కానీ అన్నీ వేస్తే బాగుంటుంది కదా అని నేను వేసాను. ఆప్షన్ మీదే, కావాలంటే వేసుకోండి. అయితే ఇది పక్కకు దించేద్దాం మనం. నేతిలో మనము ఇవన్నీ వేయించుకుందాం. ఈ జీడిపప్పులు, కిస్మిస్లు. జీడిపప్పు ముందు వేద్దామండి, ఎందుకంటే అది కొంచెం టైం పడుతుంది వేగడానికి, కిస్మిస్ మాడిపోతుంది. సో జీడిపప్పు ముందు వేయించుకోవాలి. మీరు కావాలంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఈ కొంచెం వేగనిద్దాం జీడిపప్పులు. ఈ జీడిపప్పులు కొంచెం కలర్ మారుతున్నాయి కదా, ఇప్పుడు మనం కిస్మిస్లు వేస్తే రెండు ఒకేసారి వేగుతాయి అన్నమాట, మాడిపోకుండా చక్కగా. మాడిపోకూడదు, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలా వేగితేనే అది టేస్ట్ బాగుంటుంది, రుచి. చూసారా, ఇలా దోరగా వేగాలన్నమాట. ఇలా కలుపుతూ వేయిస్తేనే అన్నీ ఈవెన్గా చక్కగా దోరగా వేగుతాయి, లేదంటే మాడిపోతాయి. ఇలా వేగితే చాలండి. ఇదిగో ఈ టైంలో మనము స్టవ్ ఆపేయచ్చు అనమాట. ఆపేస్తున్నాను.
అయితే ఇప్పుడు ప్లేటింగ్ టైం. మనము ప్లేట్లోకి పెట్టేసుకోవచ్చు మన పాయాసము. అప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ పైన డెకరేషన్ చేసుకోవచ్చు. ఫైనల్గా మన పాయాసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము గార్నిష్ చేసుకునే టైం అనమాట. చేద్దాం. మిగతా పాయాసాల కంటే ఈ పాయాసం బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో ప్రత్యేకమైన ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అది మనకి చక్కటి రుచినిస్తుంది, బాగుంటుంది మిగతా పాయాసాల కంటే ఇది. ట్రై చేయండి మీరు కూడా. ఇది చిట్టు చిట్టుగా ఉంటాయి కదా చిట్టు ముత్యాలు, త్వరగానే ఉడికిపోతుంది. ఇలాగా వట్టి పాలతోనే మనం వండుకుంటే ఆ టేస్ట్ మరింత కమ్మగా బాగుంటుంది అన్నమాట. అంటే కొంతమంది పాలు తక్కువ అనేసి రైసు వాటర్తో వండేసి తర్వాత పాల్లో బెల్లం అది కలిపి చేస్తారు. అలాగంటే ఇలా బాగుంటుంది మరి, అంటే వాళ్ళ అవైలబిలిటీని బట్టి. కానీ గార్నిష్ చేయడం కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే ఇది చూసే ఇంట్లో వాళ్ళు తినడానికి వస్తారనమాట. ఓహో చాలా బాగుంది, ఆ లుక్ బాగుంటేనే కదా టేస్ట్ బాగుంటుంది అని ఒక అభిప్రాయానికి వస్తారు. అదనమాట రహస్యం. మీరు ఇంకా కావాలంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఇంకా బాదం పప్పులు కూడా కావాలంటే వేసుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి మనం మార్చుకోవచ్చు అన్నమాట. మీరు ఈ సగ్గుబియ్యము ఇవి సేమియాలు అక్కర్లేదనుకుంటే మానేయచ్చు, కావాలనుకుంటే వేసుకోవచ్చు. మన వంట మన ఇంట మన ఇష్టం. పైన కొంచెం నెయ్యి ఇలా వేస్తే ఇంకా ఆ ఫ్లేవర్ మరింతగా ఆకర్షిస్తుంది అనమాట జనాల్ని తినడానికి. బాగుంటుంది. రండి నన్ను తినండి అనేది పిలుస్తున్నట్టుగా ఆ స్మెల్లే మనుషుల్ని టెంప్టింగ్ చేస్తుంది అనమాట. ఓకే అండి, బాగుంది కదా. మరి మీరు కూడా ట్రై చేయండి. అన్ని పాయాసాల కంటే ఇది బాగుంటుంది. నేను చెప్పడం కాదు, నా మాటలతో కాదు, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే ఆ రుచి మీకు తెలుస్తుంది. ఆ రుచిని మీరు ఆస్వాదిస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఓహో ఈవిడ చెప్పింది కరెక్టే అని అనుకుంటారనమాట. ఓకే అండి, thank you for watching.